ముక్తాసాల్వే ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో వివిధ రంగాల్లో ఉత్తమ ప్రతిభను కనబర్చిన ఆదిలాబాద్ జిల్లా విద్యార్థిని విద్యార్థులకు సన్మానం. ఆదివారం రోజున సాయి వైకుంఠ ట్రస్ట్ భవనంలో ఎంబీబీఎస్, త్రిబుల్ IT, సీఈఓలలో సీట్లు సాధించిన పదహారు మంది విద్యార్థిని విద్యార్థులకు సన్మానించిన ముక్తసాల్వే ఎడ్యుకేషనల్ సొసైటీ. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ నామ్దేవ్ కాంబ్లే గారు మాట్లాడుతూ, వివిధ రంగాల్లో ఉన్నత విద్యా సంస్థలో సీట్లు సాధించిన విద్యార్థులకు అభినందనీయమని శుభాకాంక్షలు తెలిపారు. సన్మాన గ్రహీతలు మహనీయుల అడుగుజాడల్లో నడుస్తూ వారి ఆశయాలను నెరవేర్చాలని పేర్కొన్నారు. ఉన్నత లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్వేరోస్ జిల్లా అధ్యక్షుడు పెంటపర్తి ఉషన్న, సాయి వైకుంఠ ట్రస్ట్ ప్రధాన కార్యదర్శి రఘువీర్ యాదవ్, ఎంఎస్ఈ సొసైటీ అధ్యక్షుడు రాజ్ కుమార్, గణేష్ మోకాలే, మేరే వెంకట్, సూర్యకాంత్, వసంత్ దత్తు, డికే దత్తరాజ్, మేరే శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.